బులెటిన్లో మిడ్ డే బ్రేకింగ్ చూస్తున్నాం. నేపాల్ అగ్నిగుండంలా మారింది. ఇప్పటి వరకు ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేసింది అక్కడ సైన్యం. నిందితుల నుంచి ముప్పై మూడు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. సాయంత్రం ఆరు వరకు త్రిభువన్ ఎయిర్ పోర్ట్ కూడా మూసివేయనున్నారు. నేపాల్ ఉద్రిక్త పరిస్థితులతో భారత్ యాక్షన్ తీసుకుంది. హెల్ప్ నెంబర్స్ రిలీజ్ చేస్తుంది. నేపాల్లో నెలకొన్న పరిస్థితులతో ఏపీకి చెందిన వారిని సురక్షితంగా వెనక్కి తీసుకురావడంపై మంత్రి లోకేష్ ఇప్పటికే దృష్టి పెట్టారు. సచివాలయంలో ఆర్టీజీఎస్ వేదికగా ప్రత్యేక వార్ రూమ్ ఏర్పాటు చేశారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జాయిన్ అవుతున్నారు. కళ, అసలు ఎలా చూడాలి? అసలు నేపాల్లో ఇంత ఉద్రిక్తంగా మారిపోవడానికి అసలు ముందుగా అసలు ఎవరు కూడా ఎస్టిమేషన్ వేయలేదనుకోవాలా? ఇంత అగ్నిగుండంలో ఎందుకు మారిపోయింది అనుకోవాలి?
ఖచ్చితంగా సతీష్, దాదాపు మనం ఇప్పుడు ప్రస్తుతం నేపాల్ ఎంబసీ దగ్గర ఉన్నాము. అంటే ఏదైతే ఇక్కడ ఢిల్లీలో ఉండేటువంటి ఏదైతే ఎంబసీ ఉందో పూర్తి కట్టుదిట్టమైనటువంటి భద్రతా వలయములో నిన్నటి నుంచి కూడా పహారా కాస్తున్నటువంటిది మనం ఇప్పుడు ఒకసారి కెమెరామెన్ చూయి చూయిస్తున్నాడు. ఒక్కసారి అంటే ఇక్కడ ఉండేటటువంటి ఫోర్స్ అంతా కూడా దాదాపు ఎంబసీకి సంబంధించిన చుట్టుపక్కల కూడా దాదాపు ఆర్మీ ఫోర్స్ నిన్న మార్నింగ్ నుంచి కూడా ఇక్కడ అలర్ట్ అయినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా అంటే ఏదైతే నిన్న జరుగుతున్నటువంటి ఉద్రిక్త ఉద్రిక్త ఉద్రిక్తతలు అక్కడ అనుకోవచ్చు. దాదాపు ఇప్పటి వరకు కూడా ఏదైతే నిన్న రాత్రి ఒక అధికారికంగా కూడా చర్చలు వస్తున్నాయి అన్న చర్చలు జరుగుతాయి అన్నటువంటి ఒక కీలకమైనటువంటి సమాచారం అందింది. దాదాపు ఎవరైతే అక్కడ నిరసనలు తెలుపుతున్నటువంటి నేతలతోటి తర్వాత ఏదైతే ఆర్మీ సైన్యం కూడా నేపాల్ మొత్తం అంతా కూడా అంటే మొత్తం సెక్యూరిటీని అంతటిని కూడా పెంచింది. ఆర్మీ హస్తగతములో ఇప్పుడు నేపాల్ ఉందని చెప్పవచ్చు ఒక్క ఒక్క పదములో. అయితే నిన్న రాత్రి ఒక కీలకమైనటువంటి ఏదైతే సమావేశం కూడా జరిగింది. అయితే మరికొద్ది సేపట్లో కూడా ఒక కీలకమైనటువంటి సమాచారం కూడా జరుగుతుంది. ఆ ఒకవేళ అక్కడ మనకి నేపాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అనుకోవచ్చు, ఇక్కడ ఢిల్లీలో మాత్రం చాలా కీలకంగా సెక్యూరిటీని కూడా పెంచారు. మనం చూస్తున్నాం నా వెనకాల ఉండేటటువంటి సెక్యూరిటీ దాదాపు ఇక్కడ ఎంబసీకి అంతా కూడా దాదాపు మూడు గేట్లు ఉన్నాయి, మూడు చుట్టూరా కూడా ఫోర్స్ అంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఏదైతే మనకు నేపాల్లో ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు దాదాపు రెండు వందల యాభై ఒక్క మంది ఇప్పుడు అక్కడ చిక్కుకున్నట్లు కూడా అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మంత్రి నారా లోకేష్ ఎప్పటికప్పుడు కూడా మార్నింగ్ నుంచి కూడా అప్డేట్స్ దగ్గర నుండి కూడా ఒక వార్ రూమ్ లో కూడా వాళ్ళతో కనెక్ట్ అయినటువంటి విషయం. దాదాపు మనకు వైజాగ్ సంబంధించింది అనుకోవచ్చు, మంగళగిరికి సంబంధించిన సంబంధించింది అనుకోవచ్చు. అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో వీడియో కాల్లో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడినటువంటి సందర్భము. వైజాగ్ సంబంధించినటువంటి వాళ్ళు దాదాపు ఎనభై ఒక్క మంది చిక్కుకున్నారు. దాదాపు మనకు మంగళగిరికి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. హెల్ప్ లైన్ నంబర్స్ ఢిల్లీ వేదికగా ఆంధ్రప్రదేశ్ భవన్ కి ఒక హెల్ప్ లైన్ సెంటర్ ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా దీనిని ఎందుకంటే తెలుగు వాళ్ళు అక్కడ ఉండడంతో చాలా మంది వాళ్ళకు ధైర్యం చెప్తూ అంటే పశుపతి చాలా మంది అంటే నేపాల్ని విజిట్ చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు అనుకోవచ్చు. అక్కడ చాలా మంది యాత్రికులు కూడా చిక్కుకున్నారు. దాదాపు అక్కడ విజిట్కి విజిట్కి వెళ్ళినటువంటి వాళ్ళు మనకు పశుపతినాథ్ టెంపుల్కి దగ్గర అనుకోవచ్చు, ముక్తినాథ్ టెంపుల్, చాలా ప్రాంతాల్లో అక్కడ ఉన్నారు. అయితే అక్కడ మనకు కొన్ని ప్లేసెస్లో వాళ్ళు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆ ఆ ప్లేసెస్లో వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళని జాగ్రత్తగా తీసుకొని వచ్చే విధంగా కూడా ఎప్పటికప్పుడు కూడా వాళ్ళతో కనెక్ట్ అంటే కనెక్ట్ అయ్యి దాదాపు వాళ్ళకు ఫుడ్ కానీ ఎలాంటి కూడా వాళ్ళకి హెల్ప్ అంటే సహాయ సహకారాలు అందించే విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఇక్కడ ఢిల్లీ వేదిక కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరొక వైపు ఏదైతే నేపాల్కి సంబంధించినటువంటి అక్కడ నిరసనలు తెలుపుతున్నటువంటి వాళ్ళలో దాదాపు ఇరవై ఏడు మందిని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు కీలకంగా, ఎందుకంటే అక్కడ మనకు సెంట్రల్ జైల్లో కూడా దాదాపు ఇప్పటి వరకు కూడా కొంతమంది ఖైదీలు దాదాపు ఐదు వందల మంది ఖైదీలు కూడా అక్కడి నుంచి కూడా పరారైనట్లు కూడా సమాచారం అందుతుంది. దాదాపు సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఏదైతే ఫైల్స్ దాదాపు ఇరవై ఐదు వేల ఫైల్స్కి సంబంధించినటువంటి ఫైల్స్ కూడా ధ్వంసం చేశారు. వాటిని కూడా కాల్చిన వాటిని కూడా కాల్చినట్లు కూడా కొన్ని విజువల్స్ కూడా మనం చూసాం. అయితే దాదాపు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఏదైతే ఎంబసీస్ మాత్రం ఇప్పుడు ప్రస్తుతము సెక్యూరిటీతో ఒకవైపు ఉన్నది, మరొక వైపు చర్చలకు కూడా కొంతమంది కీలక నేతల మధ్య కూడా చర్చలు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. Satish.
Right, thank you Kala.